Welcome to KTV. పిల్లలు ఆలస్యంగా నిద్రపోతే ఉదయం లేవడానికి బద్దకిస్తారు. స్కూల్కి వెళ్లే సమయానికి హడావుడిగా రెడీ అవుతారు. దీంతో వారిలో ఒత్తిడి, గందరగోళం మొదలవుతాయి. రోజంతా ఇబ్బంది పడతారు. అలా కాకూడదంటే పిల్లల్ని రాత్రి తొందరగా నిద్రపుచ్చాలి. ఉదయం తొందరగా నిద్ర లేచేలా చూడాలి. అప్పుడు వారికి ఉదయం వేళ బోలెడు సమయం ఉంటుంది. ఏ కంగారు లేకుండా ప్రశాంతంగా నింపాదిగా స్కూల్కి రెడీ అవ్వచ్చు. ప్రస్తుతం నిద్ర లేస్తున్న సమయాన్ని 15 నుంచి 20 నిమిషాలు క్రమంగా తగ్గిస్తూ తొందరగా లేచేలా అలవాటు చేయాలి. ఏదైనా విజయం సాధిస్తే వచ్చే కిక్కే వేరు. అది ఉదయాన్నే దక్కితే ఇంకింత బాగుంటుందో కదా. అదే చిన్నారులకు అలవాటు చేయాలి. లేవగానే మంచం సర్దడం నేర్పించాలి. అది పూర్తయ్యాక వారిని ప్రశంసిస్తే సంతోషపడతారు. ఉదయం తొందరగా లేవడంతో సమయం ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పనులను వారితో చేయించండి. దుప్పట్లు దిండు సర్దించడం, మొక్కలకు నీరు పోయడం, ఇల్లు శుభ్రం చేయడం వంటి పనులు అప్పగించడం ద్వారా బాధ్యత తీసుకోవడం కూడా అలవాటవుతుంది. చాలా మంది చిన్నారులు ఉదయం బ్రేక్ఫాస్ట్ వద్దని మొండికేస్తారు. కానీ వారికి బ్రేక్ఫాస్ట్ తినడం తప్పనిసరిగా అలవాటు చేయాలి. ఉదయం శరీరానికి శక్తి కావాలంటే అల్పాహారం తినాలని వారికి అర్థమయ్యేలా చెప్పాలి. ప్రాసెస్డ్ ఫుడ్ ని కాకుండా శరీరానికి శక్తిని, పోషకాలను అందించే ధాన్యాలు, పండ్లు, ఓట్స్, గుడ్లు వంటివే అల్పాహారంగా తినడం అలవాటు చేయాలి. కుటుంబంతో కలిసి తింటే ఆరోగ్యంతో పాటు అనుబంధాలు బలపడతాయి. రాత్రంతా నిద్రలో ఉండడం వల్ల శరీరంలో నీటి శాతం తగ్గే అవకాశం ఉంటుంది. శరీరం డీహైడ్రేట్ అవడం వల్ల చర్మం పొడిబారడం సహా అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అందుకే లేవగానే బెడ్ కాఫీ, టీ వంటివి కాకుండా ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగడం అలవాటు చేయాలి. ఉదయాన్నే నీరు తాగితే శరీరం ఉత్తేజితం అవుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, చర్మం తాజాగా ఉంటుంది, కాలకృత్యాలు సజావుగా సాగుతాయి. కేవలం నీరు తాగడం ఇష్టం లేకపోతే నిమ్మరసం, కీరా ముక్కలు నీళ్లలో వేసి తాగడం వంటివి కూడా రుచిని, మంచి ఫలితాలనిస్తాయి. ఉద్యోగం చేసే తల్లిదండ్రులు ఉంటే పిల్లలను స్కూల్కు రెడీ చేయడం చాలా పెద్ద టాస్క్. సమయాభావం ఇబ్బంది పెడుతుంది. అందుకే పిల్లలకు వారి వ్యక్తిగత పనులు వారే చేసుకునేలా చూడాలి. లేచాక బ్రష్ చేసుకోవడం, స్నానం చేయడం, దుస్తులు ధరించడం, జుట్టు దువ్వుకోవడం వంటివి స్వతంత్రంగా వారనే చేసుకోమనాలి. ఇవి వారిలో తమ పని తామే చేసుకోవాలనే బాధ్యత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. ఆరోగ్యంగా శరీరం దృఢంగా ఉండాలంటే వ్యాయామం తప్పనిసరి చేయాలి. చిన్నారులకు ఉదయం కాసేపు వ్యాయామం చేయడం అలవాటు చేయాలి. ఒకేసారి కఠినమైన వ్యాయామాలు కాకుండా స్ట్రెచ్చింగ్, యోగా, స్కిప్పింగ్, స్టెప్పింగ్ ఇలా తేలికపాటి వ్యాయామాలు చేయించాలి. దీంతో శరీరం ఉత్తేజితమవుతుంది, రక్త ప్రసరణ మెరుగవుతుంది, శక్తి లభిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయిస్తే కొన్ని రోజులకు అది వారికి వదలలేని అలవాటుగా మారిపోతుంది. రోజును పిల్లలు సానుకూల దృక్పథంతో ప్రారంభించేలా చేయాలి. నేను శక్తిమంతుడిని, ఇచ్చిన పనుల్ని సక్రమంగా చేయగలను, ఈ రోజు గొప్పగా ఉండబోతుంది, ఇలా సానుకూలమైన వాక్యాలను వారితో చెప్పించాలి. లేదంటే వారికి సంతోషాన్ని కలిగించిన విషయంలో కృతజ్ఞత తెలుపమని కోరాలి. ఉదాహరణకి తనకు సాయం చేసిన మిత్రుడికి, అండగా ఉన్న కుటుంబానికి కృతజ్ఞతలు చెప్పే అలవాటు చేయాలి. ఇవి పిల్లల్లో శాంతిని, స్థిరత్వాన్ని మరింత అభివృద్ధి చేస్తాయి. స్కూల్లో కేవలం అకాడమిక్ పాఠ్యాంశాలే చెబుతారు. జీవిత పాఠాలు స్వతహాగా నేర్చుకోవాల్సిందే. అందుకే ఉదయం పూట స్కూల్ పుస్తకాలతో పాటు వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే, స్ఫూర్తి నింపే పుస్తకాలను చదివించడం అలవాటు చేయాలి.
ఆయా పుస్తకాల్లో నచ్చిన అంశాల గురించి చర్చించమని చెప్పాలి. అవి వారికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి.